నమస్కారం, J9news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో తీర్పుపై హర్షం. తాళ్లరేవు మండలం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో దోషులను శిక్షిస్తూ ఇచ్చిన తీర్పుపై రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కర్ రాష్ట్ర అధ్యక్షులు మరియు జాతీయ కార్యదర్శి డాక్టర్ పిట్ట వరప్రసాద్, ప్రముఖ న్యాయవాది అయినాపురపు సూర్యనారాయణ, కేవీపీఎస్ మండల నాయకులు విప్పర్తి శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. ఆదివారం మధ్యాహ్నం తాళ్లరేవు మండలం తోటపేటలో బాధితురాలు సాధనాల మంగాదేవితో కలిసి పత్రికా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా పిట్ట వరప్రసాద్ మాట్లాడుతూ సాధనాల మంగాదేవి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిందని, ఆమె ఇంటర్ చదువుకుని తోటపేటలో అంగన్వాడీ సెంటర్లో అసిస్టెంట్గా 16 సంవత్సరాలు పనిచేసిందన్నారు. ఆమెకు అధికారులు పదోన్నతి కల్పించి పోలేకుర్రు అంగన్వాడీ 2 సెంటర్లకు టీచర్గా నియమించారన్నారు. నియమ కొత్త రూల్తో సర్పంచ్ మొండి హరి చిన్నారావును కలిసిందన్నారు. యాదవ సామాజిక వర్గానికి చెందిన సర్పంచ్ దళిత సామాజిక వర్గానికి చెందిన నీవు మా పిల్లలకు టీచర్గా పనికిరాని అంగన్వాడీ సెంటర్కు తాళాలు వేయించడం జరిగింది అన్నారు. పై అధికారులకు ఫిర్యాదుతో అంగన్వాడీ సెంటర్ తలుపులు తెరిపించిన యాదవ రజక సామాజిక వర్గానికి చెందిన వారు వారి పిల్లల్ని సెంటర్కి పంపించడం మానేశారు అన్నారు. అయినప్పటికీ ఇంటింటికి పోషక ఆహారాన్ని ఆమె అందించడానికి వెళ్ళిందని వాటిని వారు తిరస్కరించారు అన్నారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా 28/6/2018 కోరంగి పోలీసులు 197 ఆఫ్ 2018గా కేసు నమోదు చేసి సెక్షన్ 341 SC ST section 31 RS 31 ZA DE వేయడం జరిగిందన్నారు. కేసు నమోదు చేసిన మంగాదేవిని ఆ సెంటర్లో కొనసాగించడానికి వారు నిరాకరించడంతో ఆమెను అధికారులు డిప్యూటేషన్పై వేరే చోటకు బదిలీ చేశారన్నారు. అనేక ఒత్తిళ్లు వచ్చినా ఫిర్యాదు గాని సాక్ష్యాలు గాని లొంగకుండా నిలబడడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. సుదీర్ఘ వాదోపవాదనల తర్వాత తేదీ 11/2/2025న ఎస్సీ ఎస్టీ కోర్టు రాజమండ్రి న్యాయమూర్తి ముద్దాయిలకు 341 ఐపీసీ ప్రకారం 500 రూపాయలు జరిమానా, ఒక నెల రోజులు సాధారణ శిక్ష విధించారు. ఎస్సీ ఎస్టీ సెక్షన్ ప్రకారం 6 నెలల జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా విధించారన్నారు. దీనివల్ల దళితులపై దాడి చేసిన వారికి అంటరానితనం పాటించే వారికి కనువిప్పు కలుగుతుంది అన్నారు. ప్రముఖ న్యాయవాది అయినాపురం సూర్యనారాయణ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ కోర్టులు ప్రత్యేకంగా వాటి కోసమే ఉండాలి తప్ప ఐపీసీ కేసులు కూడా వాదించడం వల్ల ఎస్సీ ఎస్టీ కేసుల్లో న్యాయానికి చాలా కాలం పడుతుందని, ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్ట్స్ ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ద్వారా త్వరగతిని కేసులు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేవీపీఎస్ నాయకులు శ్రీనివాస్ మాట్లాడుతూ సాధనాల మంగాదేవిని పోలేకుర్రు రెండవ అంగన్వాడీ సెంటర్లో టీచర్గా కొనసాగించాలని డిమాండ్ చేశారు.
అభినందిస్తూ, ఇలాంటి కేసుల్లో ఎవరు కూడా ఎస్సీలు వెనకంజ వేయడానికి వీల్లేదు. మీరు నిలబడితే న్యాయం మీ పక్షాన ఉంటుంది. న్యాయం ఒక జరుగుతూ ఉంటుంటే అవతల వాళ్ళకి భయం వస్తుంది. చట్టం ఉంది, ఖచ్చితంగా శిక్ష పడుతుందని ఎవడైతే ఇప్పుడు సాధనాల మంగాదేవి చెప్పగలిగిందో అదేవిధంగా అందరికీ కూడా ధైర్యాన్ని ఇవ్వడానికి, స్ఫూర్తిని ఇవ్వడానికి మంగాదేవి కేసు ఒక ఉదాహరణగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎప్పటికైనా సరే దళితులు చేస్తున్నటువంటి ఈ పోరాటాలకు మద్దతు ఇవ్వాలి. ఏదైతే చట్టం ఉందో చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. చట్టాన్ని అమలు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుంది. ఇప్పటికైనా సరే ఖచ్చితంగా ఆ విధమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని.